తక్షణమే ఎన్నికల్లో ఇచ్చిన హామీలను ప్రభుత్వం వెంటనే అమలు చేయాలని సిపిఎం పార్టీ జిల్లా కార్యదర్శి మూలం రమేష్ పేర్కొన్నారు. సోమవారం ఆత్మకూరు పట్టణంలోని ఏసీఎస్ఆర్ కాలనీ, ఏకలవ్య నగర్ పలు ప్రాంతాల్లో ప్రజా చైతన్య పాదయాత్ర నిర్వహించారు. ఈ సందర్భంగా ఈ ప్రాంతంలోని ప్రజా సమస్యల అవగాహన కొరకు ఇంటింటికి తిరిగి కరపత్రాలు పంచి ప్రజా సమస్యలను అడిగి తెలుసుకున్నారు. వీరు ఈ ప్రాంతంలో పర్యటించిన సందర్భంలో ప్రజలు తమ సమస్యలను వారికి తెలియపరిచారు. వాటిలో ప్రధానంగా తమకు ఇంటి పట్టా లేవని, కొంతమందికి రేషన్ కార్డులు లేవని, కొంతమందికి పెన్షన్లు రాలేదని, అలాగే టిడ్కో గృహాల వద్ద అనేక మందికి ఇళ్లు మంజూరు చేశారు. కానీ కొంతమంది లబ్ధిదారులకు ఇప్పటికీ ఇళ్లు ఇవ్వకపోవడం శోచనీయమన్నారు. అలాగే కొంతమందికి ఆధార్ కార్డు లేవని ప్రజలు మా వద్ద చెప్పుకోవడం జరిగిందని, ప్రభుత్వం వెంటనే ప్రజా సమస్యల పరిష్కరించాలంటూ ఆయన డిమాండ్ చేశారు. సోమశిల హైలెవెల్ కెనాల్ కోసం బడ్జెట్ కేటాయింపు లేదన్నారు. వెలుగొండ ప్రాజెక్టు గతంలో 2000 కోట్ల రూపాయలు కేటాయిస్తామని బడ్జెట్లో 390 కోట్లు మాత్రమే కేటాయించారన్నారు. అయితే వెలుగొండ ప్రాజెక్టు పూర్తయితే అనేక ప్రాంతాలకు ఉపయోగపడుతుందని, గతంలో వర్షాలకు అఫ్రాన్ దెబ్బతినిందని, కానీ దాన్ని ఇప్పటికీ పూర్తి చేయలేదని విమర్శించారు. ప్రస్తుత ప్రభుత్వం ఇచ్చిన హామీలను వెంటనే పరిష్కరించాలంటూ ఆయన ప్రభుత్వాన్ని కోరుతున్నట్టు తెలిపారు. ఆయన వెంట సిపిఎం పార్టీ పట్టణ కార్యదర్శి డేవిడ్ రాజు, కౌలు రైతు సంఘం జిల్లా నాయకులు గంటా లక్ష్మీపతి, జిల్లా వ్యవసాయ కార్మిక సంఘం కార్యదర్శి మంగళి పుల్లయ్య, రైతు సంఘం జిల్లా కార్యదర్శి మూలి వెంగయ్య, ఆవాస్ కమిటీ రాష్ట్ర నాయకులు యజ్దాని, సిపిఎం పార్టీ నాయకులు ఆళ్ల హజరతయ్య, రమణయ్య, ఐద్వా మహిళా నాయకురాలు గుల్జార్ బేగం, కొండా లక్ష్మయ్య, కొండా లక్ష్మమ్మ, పద్మా సుమతి, సిపిఎం పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ప్రజా చైతన్య యాత్రలో 8వ తేదీ నుంచి ఉగాది దాకా మార్క్సిస్ట్ పార్టీ ఆధ్వర్యంలో ఇంటింటికి తిరిగి ప్రజల యొక్క సమస్యల్ని తెలుసుకుని ప్రజా సమస్యలకు పరిష్కారం కోసంగా సిపిఎం ఈరోజు ఆత్మకూరు పట్టణంలో ఈ పాదయాత్ర జరుగుతుంది. ప్రధానంగా ఈ పాదయాత్రలో వచ్చిన అనేక అంశాలు, ఇక్కడ ఉండేటువంటి ఎక్కువ మందికి రేషన్ కార్డులు సక్రమంగా లేకపోవటం కానీ, పెన్షన్లు లేకపోవటం, అట్లాగనే పట్టాలు చాలామందికి ఇంటి స్థలాలు ఇళ్ళు ఉన్నాయి కానీ పట్టాలు కూడా లేవు అనేటువంటి సమస్యలు వచ్చాయి. ఇవే కాకుండా టిడ్కో ఇళ్ళు అనేక మందికి ఇచ్చినా కానీ ఈ రోజు కూడా లబ్ధిదారులకు ఇవ్వలేదనేటువంటిది, ఇలాంటి ప్రధానమైనటువంటి సమస్యలు ప్రజలు దృష్టికి తీసుకొచ్చారు. ఇవే కాకుండా కొంతమందికి ఆధార్ కార్డులు కూడా లేవు అనేటువంటిది వచ్చింది. ఒక పక్క ఈ జిల్లాలో ఉండేటువంటి అనేక సమస్యలు ప్రభుత్వం అధికారంలోకి వచ్చే లోపల ప్రజా సమస్యలు పరిష్కారం చేస్తా అన్నది. మహిళలకి సంబంధించినటువంటిది 1500 రూపాయలు నెలకి ఇస్తా ఉన్నారు, ఈ రోజు కూడా అమలుపరచలేదు. ఒక పక్క సోమేశ్వర హైలెవెల్ కెనాల్కి కావాల్సిన బడ్జెట్లో కేటాయింపు లేదు. ఒక పక్క సోమేశ్వర అఫ్రాన్ సంబంధించినటువంటి పోయినసారి వరదలు వచ్చినప్పుడు కొట్టుకుపోయిన ప్రాంతం ఈ రోజు కూడా దాన్ని పూర్తి చేయలేదు. వెలుగొండ ప్రాజెక్టు పూర్తయితే ఆత్మకూరు కానీ, అనంతసాగరం, అట్లాగనే వింజమూరు, దుత్తలూరు, ఉదయగిరి ప్రాంతాలందరికీ కూడా ఉపయోగకరంగా ఉంటుంది. ప్రకాశం, అట్లాగనే కడప ఈ ప్రాంతాలకు వెలుగొండ ప్రాజెక్టుకి ఆ రోజు ప్రభుత్వం 2000 కోట్ల రూపాయలు కేటాయిస్తానని చెప్పింది. బడ్జెట్లో 390 కోట్లు మాత్రమే కేటాయించారు. ఇట్లా కేటాయించడం జరిగితే ఇది ప్రజలకి మెట్ట ప్రాంతాల్లో ఉండేటువంటి వలసలను అరికట్టేదానికి ప్రభుత్వం ఎలాంటి చర్యలు తీసుకోవటం లేదు. ఈ ఏరియాలో పరిశ్రమలు వస్తాయనేటువంటిది ఆశతో ఉండేలో పరిశ్రమలు కూడా రాలేదు. చదువుకున్నటువంటి అనేక మంది నిరుద్యోగ యువత ఉంది. నిరుద్యోగ భృతి ఇస్తానని ప్రభుత్వం ప్రకటించింది, ఇంతవరకు నిరుద్యోగ భృతి ఇవ్వలేదు. డిఎస్సిని ఏదైతే చాలామంది బీఈడీ చేసి ఖాళీగా ఈరోజు అనేక ట్యూషన్ సెంటర్స్లో కూడా ఉంటున్నారు. వీళ్ళందరూ కూడా డిఎస్సి నోటిఫికేషన్ సంతకం చేశారు. ఈ రోజు కూడా టీచర్ పోస్టులు భర్తీ చేయలేదు. ఇలాంటి అనేక రకాలైనటువంటిది కరెంటు ఛార్జీలు ప్రధానంగా ప్రతి ఇంటి దగ్గరికి పోతే కరెంటు ఛార్జీలు చూస్తే గతంలో 500 వస్తే ఈరోజు 1500 వస్తున్నాయని చెప్తున్నారు. గత వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఏదైతే చెప్పిందో ఆ రోజు జగన్మోహన్ రెడ్డి విద్యుత్ ఛార్జీలు పెంచారని చెప్పారు. ఈరోజు మనం చూస్తున్నాం, చంద్రమోహన్ రెడ్డి ఆ రోజు కోర్టుకు పోయాడు. ఏదైతే కరెంటు ఛార్జీలు పెంచడం కానీ స్మార్ట్ మీటర్లని పెట్టనివ్వకండి అనేటువంటిది లోకేష్ గారు వీళ్ళందరూ చెప్పారు. ఇప్పుడు ఈ ప్రభుత్వం కూడా కరెంటు బిల్లులు కానీ స్మార్ట్ మీటర్లు పెట్టేదానికి ఆదానీతో ఒప్పందం చేసుకొని చేస్తున్నారు. అందువల్ల వీటిలన్నింటినీ వ్యతిరేకిస్తూ ప్రజల యొక్క సమస్యలను తెలుసుకొని ఈ ఉగాది దాకా ఈ ప్రచార యాత్ర జరుగుతుంది. ప్రజల యొక్క సమస్యలను తెలుసుకొని ఎంఆర్ఓ కానీ లేదా కార్పొరేషన్ కానీ మున్సిపల్ అధికారులకు కానీ ఆడుండేటువంటి సమస్యను బట్టి అధికారుల దృష్టికి తీసుకోపోయి దాన్ని రాబో కాలంలో సమస్యలు పరిష్కారం అయ్యేదాకా సిపిఎం పనిచేస్తుంది. ప్రజలు అందరూ సహకరించాలని ఈ సందర్భంగా తెలియజేస్తుంది.